పన్నెండో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోదునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియు, ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడై వ్యభిచారి అయిన ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. మీలో ఎవరైనా దేవుని కృపను దూరం చేసుకుంటున్నారేమో జాగ్రత్తగా చూసుకోనండి. ఇక్కడ ఏశావు గురించి దేవుడు అన్న మాట తెలుసా? భ్రష్టుడు, వ్యభిచారి. ఎందుకో తెలుసా? ఆ జ్యేష్ఠత్వపు హక్కును విలువను గుర్తించలేకపోవడం వల్ల, ఆ జ్యేష్ఠత్వపు హక్కును తృణీకరించడం వల్ల దేవుడు అంటున్న మాట, మనము కూడా మన విలువను మరచి మన విలువను తృణీకరించినట్లయితే మనము కూడా దేవుని దృష్టిలో ఈ విధంగానే ఉంటాం. దే